Hi friends, welcome back to me Vijayalakshmi Sankar CX channel. ఈరోజు మన ఛానల్లో నువ్వుల లడ్డు అండి. ఎముకలని ఉక్కులాగా తయారు చేసి నడుముకు బలాన్ని ఇచ్చే నువ్వుల లడ్లు అండి. రోజుకు ఒక్కటి తింటే చాలండి, మీ ఎముకలు గట్టిగా మారతాయి. ఈ రోజుల్లో మీరు ఎండలో తిరగని వాళ్ళు అస్సలు చాలా తక్కువ. అందుకని వాళ్ళకి కాల్షియం చాలా తక్కువగా ఉంటుంది. అందుకని ఈ కాల్షియం ఎండలో తిరగని లేని వాళ్ళు ఈ ఒక్క రోజుకి ఒక్క లడ్డు తింటే చాలండి, మీ ఎముకలు బలంగా తయారవుతాయి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ శ్రమ కూడా ఉండదండి. సింపుల్గా తయారు చేసే విధానంలో నేను మీకు చెప్తానండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలండి, నువ్వులండి. నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నా, 1 కేజీ తెల్ల నువ్వులు తీసుకున్నానండి. తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక బాండీ తీసుకొని అందులో కేజీ నువ్వులు అంటే ఒకేసారి వేపగలిగితే వేపండి, లేకపోతే కొంచెం కొంచెం అన్నా వేపుకోవచ్చండి. నేనైతే ఇట్లాగా నువ్వులన్నీ వేసుకొని బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ మాడిపోకుండా లైట్గా కలర్ చేంజ్ అయ్యేలాగా చేంజ్ అయినాక ఒకసారి మనం చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూడండి కలర్ మారిపోయింది. ఎక్కువ ఫ్రై అవ్వకుండా, డీప్ ఫ్రై కాకుండా మామూలు ఫ్రైగా ఇలా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే నువ్వులు ఎక్కువ తింటే వేడి చేస్తుంది అంటారు కదండి, అట్లాంటి ఏం లేదు. నువ్వులు శరీరానికి బట్టే మంచిదండి. అదిగాక ఎముకలు కూడా కాల్షియం బాగా రిచ్ ఫుడ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ఫ్రై చేసుకున్నాక వాటిని చల్లార్చుకోవాలండి. చల్లారినాక మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఇవి నువ్వులన్నీ వేసుకొని బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని చూడండి, ఇలాగ బరకగా ఉంటే ఇంకొంచెం మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. పౌడర్లా చేసుకుంటేనే లడ్డు బాగా వస్తుంది. అందుకని రెండోసారి కూడా ఇంకోసారి తిప్పుకొని కొంచెం కొంచెం చూసుకొని వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని మెత్తగా చేసుకొని నేను చూపించిన ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగ మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసుకుంటేనే లడ్డు బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. ఓన్లీ ఒక్కటే నువ్వులు ఒక్కటే మనము ఇట్లాగా చేసుకోవాలి. మనం ఇలా నువ్వులన్నిటిని బాగా పొడి చేసుకొని ఒక పక్కన తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డు లాగా చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఎప్పుడు ఎన్ని లడ్లు అవసరం ఉంటే అన్ని లడ్లు చేసుకోవచ్చు. ఇలాగా నువ్వులను అన్నిటినీ పొడిలాగా చేసుకొని ఒక పక్కన తీసుకొని పెట్టుకున్నానండి. తీసుకొని ఒక బాండీ ఒక గిన్నె తీసుకొని, ఏదైనా సపరేట్ గిన్నె తీసుకొని అందుట్లో ఈ నువ్వుల పొడి కొంచెం వేసుకొని అందుట్లో తేనె వేసుకోవాలి. మీరందరూ బెల్లంతో చేసి ఉంటారు, నేనైతే తేనెతో చేస్తానండి. ఏ లడ్డు అయినా తేనెతో చేస్తాను. ఎందుకంటే ఇది చాలా ఆరోగ్యము, పిల్లలకి కూడా చాలా హెల్తీగా ఉంటారు. అంటే షుగర్ కానీ బెల్లం కానీ వేస్తే జలుబు, కోల్డ్ అన్నీ వస్తాయి. అందుకని తేనె చేస్తానండి. తేనెతో చేస్తే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకని తేనె వేసుకొని మనం లడ్డూలకి ఎంత తేనె లడ్డు అయ్యేలాగా వచ్చేలాగా ఒక బాల్ లాగా వచ్చేలాగా మనం తేనె వేసుకొని కలుపుతూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఎంత తేనె పెడితే అంతగా మీరు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ తేనె వేసుకోవాలి, కానీ ఎక్కువ తేనె పట్టదండి, కొంచెం లైట్గా తేనె పట్టుద్ది. తేనె వేసుకొని బాగా కలుపుకోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి లడ్డూలాగా వచ్చేలాగా. లడ్డూలాగా చూడండి, ఈ తేనె అయితే మేము రెడీమేడ్గా కొనము, బయట మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటామండి. చాలా బాగుంటుంది. ఇట్లాగా షాపింగ్ మాల్స్లో కాకుండా విడిగానే కొనుక్కుంటాము. ఇది న్యాచురల్ తేనె అండి, అందుకని ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు బయట ఇది దొరకదు తేనె. ఈ తేనెని ఇలాగ వేసుకొని లడ్డూలాగా చూడండి, మెత్తగా ఉంటుంది. మీకు ఎక్కువ శ్రమ పట్టదు, పాకాలు బెల్లం వేసి ఎక్కువ టైం పట్టదు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్లు చేసుకోవచ్చు. ఇలా పొడి చేసుకొని పట్టుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు లడ్లు. ఇలా లడ్లు చేసినవి ఒక నెల రోజులు నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి రోజుకు ఒక లడ్డు ఇచ్చినా కానీ మీ పిల్లలు ఎముకలు గట్టిగా మారుతాయి, మీ ఎముకలైనా గట్టిగా మారుతాయండి. ఫ్యూచర్లో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి. పెద్దవాళ్ళైనా చిన్న పిల్లలైనా కానీ ఎవరైనా కానీ రోజుకు ఒక లడ్డు తింటే చాలండి, ఎముకలు బలంగా ఉక్కులాగా తయారవుతాయండి. మీకు నడుము నొప్పి ఉందా, నడుము నొప్పులు కూడా తగ్గిపోతాయండి. మెడ నొప్పి కానీ ఏవైనా కానీ కాల్షియం లోపం వల్ల వచ్చే నొప్పులన్నీ రోజుకొక లడ్డు తింటే చాలండి. మీరు ఈ లడ్డు తినడం వల్ల మీ ఎముకలు చాలా గట్టిగా మారుతాయి. ఫ్యూచర్లో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయండి. చూడండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తేనె వేసుకొని మనం లడ్లు చేసుకొని పక్కన పెట్టుకోవచ్చండి. మీ పిల్లలకి ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే, ఆరోగ్యమైన ఫుడ్ తినడం అలవాటు చేస్తే మీ ఫ్యూచర్లో వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. నేను హెల్తీ ఫుడ్ ప్రోటీన్ లడ్స్ నా ఛానల్లో ప్రోటీన్ లడ్లు కూడా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి నా ఛానల్ వాచ్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. సింపుల్గా తయారు చేసే లడ్లు అండి ఇవి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసింది, మెత్తగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు ఇదే తింటారండి. మా ఇంట్లో పెద్దవాళ్ళైనా ఎవరైనా డైలీ రోజుకి ఒక లడ్డు తింటారండి. వాళ్ళు తినడం వల్ల వాళ్ళ ఎముకలు చాలా స్ట్రాంగ్గా ఉంటున్నాయండి. ప్రతి గేమ్స్లో కూడా ఫస్ట్ వస్తారండి. ఒకసారి చూడండి, చూస్తుంటుంటే నోరు ఊరుతుంది కదా. నా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ వాచ్ చేయండి. నా ఛానల్లో హెల్తీ ఫుడ్ రెసిపీస్ ఉంటాయండి. ప్లీజ్ సింపుల్గా చెప్తాను, ఎక్కువ శ్రమ లేకుండాను. నా ఛానల్ మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and thanks for watching.